బంధించి వాళ్ళందరూ ఈరోజు డెమోక్రటిక్ పద్ధతిలో ఓటేస్తానికి వెళ్తుంటే బస్సులు అద్దాలు పగలగొట్టి మహిళా కార్పొరేటర్ గారు చూడకుండా వాళ్ళ మీద దాడి చేశారు ఈరోజు కూటమి ప్రభుత్వం సిగ్గులేని నాయకులు. ఈరోజు నిన్నగారు మేము రాష్ట్ర ఎన్నికల కమిషనర్ గారికి నిన్నగారు మేము అందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక ప్రత్యేకమైన అధికారిని నియమించాలి. ఏదైతే కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతున్న దాడులు కానివ్వండి, దౌర్జన్యాలు కానివ్వండి, ఎలక్షన్ సమయంలో చేస్తున్న ప్రయత్నాలు కానివ్వండి అరికట్టాలని చెప్పని నిన్న అధికారిని గారిని కోర కోరటం జరిగింది. అదేవిధంగా ఈరోజు
అబ్సల్యూట్ మెజార్టీగా ఉండి రేపు చిన్న చిన్న ఎన్నికలకి ఇంత పెద్ద ఎత్తున భయపడుతున్నారనంటే మీకు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి చూసి ఏ క్షణమైనా సరే మీకు ఆయన అంటే భయం పుట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా సరే మనకి ప్రమాదం అని చెప్పి భావించే ఇలాంటి దౌర్జన్యాలకు దిగుతున్నారు. మీకు కాన్ఫిడెన్స్ లేదు, మీ ప్రభుత్వానికి స్థిరత్వం లేదు. మీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఎన్నికలైనా సరే మరు మరుసటి రోజు నుంచే భయపడతా ఉన్నది అని చెప్పడానికి నిదర్శనం ఏంటంటే ఇలాంటి దౌర్జన్యాలు. ఇదేనా మీ ప్రజలందరూ కూడా మిమ్మల్ని ఎందుకుంది? ఇదే కాదు, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలో ఉన్నా ఇలాంటి కార్యక్రమాలే చేస్తూ ఉంది. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సాగినాయి. మళ్ళీ ఇప్పుడు దౌర్జన్యాలు, దమనకాండలు తెలుగుదేశం చరిత్రలోనే ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈరోజు మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బృందం అంతా కూడా ఎన్నికల అధికారి గారిని కలిసాం. నిన్న చెప్పినప్పటికీ మీరు సరైన చర్యలు తీసుకున్నట్టుగా ఉన్నది. డీజీపీ గారిని ఆదేశించండి, ఏ ఏ ప్రాంతాల్లో అక్కడ కార్య ఎన్నికలు జరుగుతున్నాయో ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి అధికారులకు, కలెక్టర్లకి, అక్కడ ఉన్నటువంటి రిటర్నింగ్ ఆఫీసర్లకి మీరు నిష్పక్షపాతంగా వ్యవహరించాలి అని చెప్పి ముందు చెప్పాం, ఈరోజు కూడా చెప్పాం. అయినా కూడా రాష్ట్ర ఎన్నికల కమిషను సరి విధంగా స్పందించలేదు. మరొకసారి మనం ఎన్నికల కమిషన్ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఎక్కడా కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ఆస్కారం లేకుండా మా ఉండాల్సినటువంటి పరిస్థితి అధికార యంత్రాంగం మీద ఉంది, మరీ ముఖ్యంగా పోలీసు యంత్రాంగం మీద ఉంది. పోలీసులకి ముందుగా చెప్పినప్పటికీ కూడా ఆ రాళ్ళు వేస్తే మూడు వందల మంది దాడి చేస్తే ఎన్నికల్లో హక్కు ఉన్నటువంటి వాళ్ళు కౌన్ కార్పొరేషన్కి వెళ్ళటానికి గేట్ల దగ్గర ఆపేసి పోలీసులు ఎవరికైతే ఓటు హక్కు ఉందో, ఎవరైతే కౌన్సిలర్లు, ఎవరైతే కార్పొరేటర్లు వాళ్ళను కూడా వెళ్ళనీయకుండా చేసినటువంటి పరిస్థితి మనం చూస్తాము. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో వ్యవస్థలన్నీ కూడా వ్యవస్థలన్నీ కూడా నిశ్చేష్టంగా మారిపోయినాయి. పోలీస్ వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థ, అలాగే అధికార యంత్రాంగం అంతా కూడా అధికార పార్టీకి ఒత్తాసుగా పలుకుతోంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో జరిగినటువంటి దౌర్జన్యాల్ని ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల దృష్టికి తీసుకెళ్తాం. మరొకసారి రేపు తిరుపతి ఎన్నిక వాయిదా పడినట్టుగా ఉంది. నిష్పక్షపాతంగా పోలీస్ బందోబస్తు మధ్య మీరు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టినా, థర్టీ సెక్షన్ పెట్టినా అది అధికార పార్టీకి ఎటువంటి అడ్డంకులు లేకుండా వ్యవహరిస్తూ ఉంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరొకసారి డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ఈ విధంగా కనుక ఇదే విధంగా కొనసాగితే మీరు మీ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజల కోసం ప్రజలతో ముందుకు తీసుకెళ్ళి ప్రజలకు చెప్పే విధంగా కార్యక్రమాన్ని రూపొందించుకుంటాము అని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ నగ ఆంధ్రప్రదేశ్లోన ఏ రకంగా విధ్వంసం సృష్టిస్తున్నారో కూటమి నాయకులు అన్నది మనం తిరుపతి నగరంలో చూడొచ్చు. ఎప్పుడు చూడండి వీళ్ళు విధ్వంసానికి వెళ్ళటము. ఈరోజు ఆ తిరుపతి నగరంలోన బస్సులోన ఒక ఎంపీ ఉన్నారు, ఒక ఎమ్మెల్సీ ఉన్నారు, ఒక బీసీ మహిళ మేయర్ కూర్చొని ఉన్నారు. ఫ్రంట్లో కూర్చొని ఉందామా? బస్సుని ఏ రకంగా అద్దాలను పగలగొడుతున్నారు, ఏ రకంగా ఏడుగురు కార్పొరేటర్లని బస్సులో నుంచి బయటికి లాగి లేడీ కార్పొరేటర్లను కూడా చూడకున్నా, వాళ్ళకి దెబ్బలు తగులుతున్నాయనన్నా చూడకున్నా విధ్వంసం సృష్టించి ఈరోజు ఏడుగురు మంది కార్పొరేటర్లని ఎత్తుకుపోవడం జరిగింది. వాళ్ళకి కోరం లేకపోయినా కానీ ఎలక్షన్ కావాలి, మాకు ఎలక్షన్ కావాలి అని అంటే ఎలక్షన్ పెట్టి ఈరోజు YSRCP పార్టీ మేయర్ గారిది, ఎంపీ గారు, ఎమ్మెల్సీ గారు, కార్పొరేటర్లు అందరూ ఈరోజు తిరుపతి కార్పొరేషన్లోకి వెళ్తుంటే అక్కడ ఎస్పీ గారు ఉంటుండగానే, ఎస్పీ గారి సమక్షంలోనే ఈరోజు ఇంత విధ్వంసకాండం సృష్టిస్తున్నారు అని అంటే అసలు వెంకటేశ్వర స్వామి చూస్తున్నారు, ప్రజలు చూస్తున్నారు, ఏ మాత్రం వాళ్ళకి భయం లేకుండా అసలు యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం ఏమవుతుంది? నిన్న ఎలక్షన్ కమిషన్కి మా పెద్దలందరూ, నాయకులందరూ వచ్చి నిన్న మేము చెప్పడం జరిగింది, మా కార్పొరేటర్లకు భద్రత కావాలి అనని నిన్న కూడా మేము మీడియా మిత్రులకు కూడా తెలియచేయడం జరిగింది. ఇంత గట్టిగా మేము నిన్నటి నుంచి ఫాలో చేస్తున్నా కానీ నిమ్మక నీరెత్తినట్టు ఈరోజు పోలీస్ యంత్రాంగం కానీ లేకపోతే ఎలక్షన్ కమిషన్ కానీ ఉంది. పూర్తి స్థాయిలో కూటమి నాయకులకి, తెలుగుదేశం పార్టీకి ఒత్తసు పలుకుతున్నారు. ఒత్తసు పలికి ఈరోజు పూర్తిగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు. ఈ రకమైన విధ్వంసకాండ ఏనాడు చూడలేదు, ప్రజలు గమనిస్తున్నారు. కొంచెం అయినా వాళ్ళకి ఏ మాత్రం సిగ్గు ఉన్నా ఇలాంటి పనులకి మాత్రం వెళ్ళరు. తీసుకెళ్తున్నారు, కౌన్సిలర్లు తీసుకెళ్తున్నారు, ఫామ్ హౌసుల్లో పెడుతున్నారు, ఎన్నో రకాలుగా వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, అలాగే వాళ్ళని కొనుగోలు చేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అన్నది ప్రజలు గమనిస్తున్నారు. రేపటి రోజున ప్రజలు పూర్తి స్థాయిలో వీళ్ళకి తగిన బుద్ధి అన్నది తెలియచేయాలా. తెలియచేసే విధంగా రేపటి రోజున ఎలాంటి ఎలక్షన్లు వచ్చినా కానీ ఈ కూటమి నాయకులకు తగిన బుద్ధి వచ్చేలాగా ప్రజలు గమనించాలని మేము తెలియజేసుకుంటున్నాం.